నమస్తే, welcome to hashtag U. నేను మీ వన్. ఏపీలో ఎన్నికల హడావిడి మొదలైంది. త్వరలో ఇంకో రెండు నెలల్లో ఏపీలో ఎన్నికలు మొదలు కావడంతో ఇప్పటి ఇప్పటి నుంచి అన్ని రాజకీయ పార్టీలు వ్యూహరచనలు చేస్తున్నాయి. సో ఇందులో ఇటీవల tdp యువనేతగా nara lokesh తన పార్టీ వచ్చే ఎన్నికల్లో నూట యాభై సీట్లకు పైగా పోటీ చేస్తుందని ఆయన ప్రకటించారు. అంటే మిత్రుల పొత్తులో ఆ మిగిలిన సీట్లు ఏవైతే ఉన్నాయో ఇస్తామని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. జనసేనతో ఈసారి tdp పార్టీ పొత్తులో పోతుంది. సో అయితే Janasena కనీసంగా యాభై, గరిష్టంగా అరవై సీట్లను డిమాండ్ చేస్తుంది అని చెప్పేసి కూడా తెలుస్తోంది. అయితే జనసేనకు అంతమంది అభ్యర్థులు ఎక్కడ నుంచి వస్తారు అన్న ప్రశ్న కూడా కొంత రాజకీయ వర్గాల్లో తీవ్ర స్థాయిలో చర్చ నడుస్తుంది. అటు tdp లో కూడా ఈ యొక్క చర్చ అయితే తీవ్ర స్థాయిలో నడుస్తోంది. మరి ఇదే విషయం మీద Janasena కొంత అంతర్మదనం చెందుతుంది, లేక తమ పార్టీకి సంబంధించినటువంటి పటిష్టం చేయాలని కూడా భావిస్తోందని కొంత వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఏదేమైనా కూడా జనసేనలో అనూహ్యంగా ఏదైతే విశాఖ తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ చేరడంతో కొంత ఈ చర్చ బలంగా మారింది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఆయనకు టికెట్ హామీ కూడా లభించింది. మరి ఎక్కడ సర్దుబాటు అన్నది కూడా కొంత తెలియాల్సిన అంశం. తాను విశాఖ సిటీలో ఎక్కడ నుంచి అయినా పోటీకి రెడీ అని చెప్పేసి కూడా ఇప్పటికే వంశీ చెప్పినట్లుగా తెలుస్తుంది. సో గాజువాక, భీమునిపట్నం, పెద్దుర్తి, యలమంచిలి సీట్లను కొంత Janasena కన్ఫామ్ అయినట్టు కూడా టాక్ నడుస్తోంది. వీటికి అభ్యర్థులు కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడు వంశీ చేరారు. సో ఆయనకి ఎక్కడి నుంచి కొంత టికెట్ లభిస్తుంది అని చెప్పేసి విశాఖ తూర్పుగానే ఎందుకు తీసుకోకూడదు అని చెప్పేసి జనసేనలో టాక్ నడుస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో వంశీది అదే సొంత సీటు, పైగా ఆయన సామాజిక వర్గం బలంగా ఉన్న ప్లస్ కూడా కాబోతుంది. దీంతో tdp సిట్టింగ్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబుని పక్కన పెట్టి ఆ సీటు కోసం Janasena డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో మూడు సార్లు ఎమ్మెల్యే అయిన ఓసీ అభ్యర్థి వెలగపూడికి ఈసారి రెస్ట్ ఇచ్చి జనసేనకు ఆ టీ ఆ సీటు ఇస్తే కొంత బీసీలకు న్యాయం చేస్తున్నట్టుగా ఉంటుంది అని చెప్పేసి ఆ పార్టీ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్ద నాయకుడిగా పేరు పొందినటువంటి డీకే ఆదికేశవులు నాయుడు మనవరాలు జనసేనలో చేరారు. సో ఆదికేశవులకు సంబంధించి నాయకుడిగా జిల్లా వ్యాప్తంగా పరిచయాలు ఉండేవి. దాంతో చిత్తూరు జిల్లాలో ఆయన మనవరాలని సీటు ఇప్పించి కొంత Janasena ఇవ్వాల్సిందిగా, జనసేనలో జాయిన్ చేసి సీటు ఇప్పించాల్సిందిగా కోరడం జరిగింది. తిరుపతిలో అయితే అభ్యర్థిగా ఉన్నారు. సో దాంతో పాటు మరొక సీటుని కూడా తీసుకునే ఆలోచనలో Janasena ఉంది అని చెప్పేసి తెలుస్తోంది. అంతేకాదు, ఉభయ గోదావరి జిల్లాలలో Janasena బలం విషయంలో మరింత చేసేందుకు pawan kalyan మూడు రోజులుగా పాటు కాకినాడ పర్యటన పెట్టుకున్నారు. అక్కడ కూడా Janasena బలాలు చూసుకొని పొత్తులో కొంత లిస్టుకి ఆ ఫైనల్ ప్రిపేర్ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఇక వైసీపీ నుంచి ఈ జిల్లాలలో కొందరు నేతలు ఎవరైతే ఉన్నారో పవన్ సమక్షంలో చేరతారు అంటూ ఇప్పటికే టాక్ నడుస్తోంది. ఇలా చేరిన వారికి టికెట్లు ఇచ్చే బాధ్యత పవన్ తీసుకుంటున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే కనుక పవన్ పార్టీకి అయితే పాతిక సీట్లు కాదు, ఖచ్చితంగా నలభై నుంచి యాభై సీట్లు పొత్తులో భాగంగా tdp ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
సో ఇక జనసేనలో చేరిన వంశీ రానున్న రోజుల్లో మరింత మంది వైసీపీ నుంచి జనసేనలో చేరుతారు అని చెప్పేసి ఆయన ప్రకటించారు. సో మరి వారికి కూడా ఉత్తరాంధ్రకు సంబంధించి సీట్లు పొత్తులో భాగంగా Janasena తీసుకుంటుంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో Janasena పొత్తు సీట్లు పెంచుకోవడం కోసం ఈ మేరకు కొంత చేరికలపై పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ యొక్క ఆ చేరికలకు సంబంధించి ప్రోత్సాహ ప్రోత్సహిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం జనసేనలో చేరిన వారందరికీ కూడా టికెట్లు లభిస్తాయా లేదా అన్నది కొంత సస్పెన్స్గా మారింది. ఎందుకంటే ఇప్పటికే ఆ nara lokesh ఖచ్చితంగా tdp నూట యాభై సీట్లలో పోటీ చేస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఆ జనసేనకు పాతిక సీట్లు అంటే ఇరవై ఐదు సీట్లు కేటా కేటాయించాలని భావించారు. సో ఇప్పుడు ఆ జనసేనలో చేరుతున్నటువంటి చేరికలు, సో సీట్ల సర్దుబాటు ఏ విధంగా ఉండబోతుంది? సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag u.